చక్రవర్తి గన్ తీసి ధనుంజయ్ తలమీద గురిపెట్టేసరికి గజగజ వణికిపోయాడు. వెంటనే సార్ సార్ అని అరుస్తూ చక్రవర్తి కాళ్లమీద పడిపోయాడు. ధనుంజయ్కి టెన్షన్తో ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. అతను బిగ్గరగా అరిచేసరికి ధనుంజయ్ తలమీద నుంచి గన్ తీసేశాడు చక్రవర్తి. సార్, ఏం జరిగింది? ఎందుకింత కోపంగా ఉన్నారు? నా వైపు నుండి ఏదైనా పొరపాటు జరిగిందా? చెప్పండి సార్ అని కంగారుగా చేతులు కట్టుకుని అడిగాడు ధనుంజయ్. చేసిందంతా చేసి ఏం తప్పు చేశానని అంటావేంట్రా అని చెంపమీద లాగి కొడితే గోడకి గుద్దుకుని కింద పడ్డాడు. కిషోర్ దీపిక విషయం గురించి ప్రస్తావించకపోయినా అతని ఫోన్ వచ్చిన వెంటనే చక్రవర్తి దారిలో పూర్తి విషయం తెలుసుకున్నాడు. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలి అనుకున్న ధనుంజయ్ మీద అసహ్యం కలిగింది చక్రవర్తికి. అందుకే అతను కనిపించిన వెంటనే అతన్ని లాగిపెట్టి కొట్టాడు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు రావు కన్స్ట్రక్షన్ వాళ్ళ జోలికెళ్తావ్ హా అని కోపంగా చూస్తూ కళ్ళెరజేసి చూశాడు చక్రవర్తి.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.